సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఇది చేసిన మన ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారు నా మాదిరి మైక్ తీసుకొని అడిగా, హైదరాబాద్కు పోయా. జిల్లా ఎట్లొస్తుంది? మీనాక్షి నాయుడు అన్న వస్తాడు రోజు, అందరికి మీకు దండలేస్తాడు, ఆయన వెళ్ళిపోతాడు. అతను మా మామ సాయి ప్రసాద్ రెడ్డి గారు జిల్లాలో అవుతాడు, పండుకొని లేచి మీసాలు తిప్పే ఇప్పుడు జిల్లా కావాలంటాడు. నన్ను పిలిచి నాన్న వస్తే నాలుగు దండలు వేసి జిల్లా కావాలంటే నాకు మైక్ తీసుకొని నాకు పెళ్లి పోతాను. ఎట్లొస్తుంది జిల్లా? ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసినామా, లేక జగన్మోహన్ రెడ్డిని కలిసినామా? ఈడ భీమాస్ ముందుగా విజయభాస్కర్ బొమ్మ ముందు కూర్చుంటే మీ నాలుగు దండలు వేసి చెప్పండి అప్ప. అమ్మాయినా కూడా అడగంది బువ్వ పెడుతుంది ఆ తమ్ముళ్ళు. చంద్రబాబు దగ్గర రాండి, మీనాక్షి నాయుడు అన్నని తీసుకొని రండి, మేము తీసుకుపోతాం అందరు సంఘాల అందరూ కలిపి. అది ఏదన్నా అయితే అది మీ బాధ చూడలేక యాదో పెద్ద తుమ్మల మాన్ని ఈ రెండు ఆధునిక మండలాల్లో ఇంకొక మండలాన్ని చేసినాం. మీరు అడిగినా అడగకపోయినా, మా దృష్టికి వచ్చినా రాకపోయినా అది హరివానం చేసినాం. అది మీనాక్షి నాయుడు నుండి లేదప్ప రెండు కావాలి ఇంకా అని చెప్పినాడు. ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే, ఏదన్నా ఒక సమస్య కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దాన్ని లీడ్ తీసుకొని వస్తే నేను చంద్రబాబు టైం ఇప్పిస్తా, అన్ని పార్టీలకి ఇప్పిస్తా. కమ్యూనిస్ట్ వాళ్ళు రండి, కాంగ్రెస్ వాళ్ళు రండి, వైసీపీ వాళ్ళు రండి, పార్టీలు అన్ని గడ్డ పెడదాం. నేను ఆదోని జిల్లా కావాలని చెప్తున్నా, తెలుగుదేశం అధ్యక్షుడిగా కాదు. తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఏం చెప్తే అదే నా జై, అదే నా పాట, అదే నా పద్యం. కానీ ఒక ఆదోని జిల్లా కావాలా, వెనకబడినాం బాగుపడాలా అని చెప్పి ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో, ఇక్కడ ఏ ప్రాంతం అయితే మనకు ఉన్నదో, ఇప్పటి నుంచి కాదు ఇది. మనం బళ్ళారి జిల్లా వాసులుగా ఉన్నప్పుడే, మనం కర్నూలు కలుపుతున్నప్పుడే మన పెద్దలు అప్పుడు రంగన్న గౌడ్ అని చెప్పి బదినాల ఆయన కానీ, లేకుంటే ఆదోన్లో ఎమ్మిగనూరులో అప్పుడు మాజీ ఎంపీ ఉండే ఆయన ఎవరు, గాదిలింగన్న గౌడు ఆయన కానీ అందరూ అడిగినారు, మనం ఈ కర్నూలు రాయలసీమ కొద్దురా నాయనా, మనం బళ్ళారి జిల్లాలో ఉందామని చెప్పినారు. మనకు అప్పుడు కర్నూలు రాజధాని అంటే మనం అంటే రాజధాని కర్నూలు కాబట్టి తొందరగా మోసపోయి ఆటికి పోయినాం. కర్నూలు రాజధాని అయిపోయా, హైదరాబాద్ అయిపోయా, మెడ్రాస్ అయిపోయా, ఇప్పుడు విజయవాడకు వచ్చినాం. నాలుగు రాజధానులు చూసినటువంటి ఏకైక పౌరులు మన ఆదోని వాళ్ళం. కాబట్టి మేము ఎన్నోసార్లు చెప్పినాం, అమ్మైనా అడగంది బువ్వ పెట్టదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేక కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ, లేకుంటే మన జనసేన పవన్ కళ్యాణ్ గారు గారు అందరున్నాం. మీరు కమిటీ అయ్యి ఎప్పుడు వస్తారు చెప్పండి, నేను చంద్రబాబు గారితో మీనాక్షి నాయుడు నన్ను అడిగి నేను మీ అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు రండి. ఎందుకు జిల్లా కావాలా, మనకి ఎందుకు వెనకబడి ఉన్నామా అని అడగండి. కమిటీ వేసింది, నిన్న మూడు జిల్లాలు చేసినారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే మీ క్యాబినెట్ లో పెట్టుకొని పాస్ చేయనీకే నెగిటివ్ చేయనీకి లేదు. దానికి ఒక కమిటీ వేసినారు. ఆ కమిటీ వేస్తే ఆధునిక జిల్లా అవసరం లేదని చెప్పి రాసి ఇచ్చినారు వాళ్ళు.
ఏం చేయాలో చెప్పండి. ఆ కమిటీ వచ్చినప్పుడు మరి అందరు యాటికి వచ్చి మనం ఆ కమిటీ వాళ్ళు మనల్ని అడిగినారా, మనల్ని అడిగినారా? ఇవన్నీ ఏం లేదు. కాబట్టి ఈ రిపోర్ట్ అనేది తప్పు. మంత్రుల కమిటీ ఆదోనికి రాలేదు, ఇక్కడ ఏ తాలూకా తిరగలేదు, మా యొక్క మనోభావాలు కూడా తెలుసుకోలేదు. ఈరోజు ఈ మండలం ఏర్పాటు చేసినారు. మేము నవ్వాలో ఏడాచాలో తెలియదు. ఇప్పుడు ఆరేకల్లో ఆదోనికి వచ్చి ఆదోని నుంచి పెద్ద అరవానికి పోవాలి. ఇప్పుడు మరి అంటే సిరుగుంప పోయేది మేలు. ఎట్లా జరుగుతున్నాయని అంటే కొన్ని ప్రభుత్వ అధికారులు ఇచ్చే రిపోర్ట్లు చాలా తప్పుకున్నాయి. మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను, మీనాక్షి నాయుడు గారు, లేక మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కంకణం కట్టుకొని వస్తాం. లీడర్లు ఐదు తాలూకా లీడర్లు, అపోజిషన్ వాళ్ళు కావచ్చు, పొజిషన్ వాళ్ళు కావచ్చు, లేక కమ్యూనిస్ట్ వాళ్ళు కావచ్చు, అంతా ఒక కమిటీ ఏర్పాటు చేస్తే పని అవుతుంది. లేదనుకుంటే ఇంక ఇరవై ఐదు నాడు ఇట్టే కూర్చుని ఎవరు అడిగేటోళ్ళు ఆటోలు పోతున్నాయి, బస్సులు పోతున్నాయి, మనం కూర్చుంటాం. ఐదు గంటలకు నువ్వు ఇంటికి పోతుంది, నాన్న ఇంటికి పోతుంది, ఇదే జరిగేది. మరి ఇంకో రకంగా అనుకోవద్దు, నేను ఏమన్నా కూడా తిక్కారెడ్డికి లెక్క ఉంటుంది, కరెక్ట్ మాట్లాడుతున్నాను, తమ్ముడైనా ఏదైనా కానీ. ఇప్పుడు ఎందుకనంటే మీరు ఎంతో జిల్లా అధ్యక్షుడు వచ్చినాడు అప్పాటారు, నన్ను సాయంకాలం ఆఫీస్ పోతాను, రిపోర్ట్ పెడతాను, ఇట్లా మీనాక్షి నాయుడు గారు పిలిచినారు, ఆదోని జిల్లా కావాలని అడిగినారు, ఆ వాడు పోయి దండలేసినాను, వాళ్ళు అడిగినటువంటి కోరిక న్యాయమైంది, నేను ఒక జానడు రాసి సంతకం పెట్టి పంపిస్తాను. నా జిల్లా అధ్యక్షులు ఇరవై ఐదు మంది ఉన్నారు, ఇరవై ఐదు మంది రోజు పంపిస్తూనే ఉంటారు చంద్రబాబు. ఆయన ఓపిక చదువుకునేప్పుడు తెలుస్తుంది. అట్లా కాకుండా మనం పోయి ఎంట పడాలా, ఎంట పడితే ఏమైనా పని అవుతుంది. నువ్వు ఈడే కూర్చుంటివి, అశోకానందరెడ్డి వచ్చి ఒకనాడు దండి వేసిపోయా, మా ఈయన ఈయన ఇతను వచ్చి బసాపురం మాత్రం మిసాలు పెట్టుకుంది, ఏదవుతుంది ఏదైతుంది? ఇంకా అదే మన పార్థ సారథికి మైక్ దొరికినప్పుడు జిల్లా కావాలంటే ఆటిపోతాడు తెలుసు. అతను మా మామ సాయి ప్రసాద్ రెడ్డి మీసాలు దూగుతాడు, జిల్లా కావాలంటే ఆటిపోతాడు. మీనాక్షి నాయుడు అన్న మీసాలు దువ్వే జెండా ఇప్పుడు వేరే తాలూకా కావాలా జిల్లా కావాలని చెప్పి ఆయన పోయా. ఏది ఇది అయ్యేది? ఓసారి మీరు, మేము కూడా నాయకులు యాటకొస్తాం, మీ దగ్గర ఉంటే, మీ దగ్గర ఇది ఉంటే మేము ముందుకు వస్తాం. ఇప్పుడు మీనాక్షి నాయుడికి ఓట్లు కావాలి కదా, నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలంటే అతను ఓట్లు కావాలంటే మీరు గట్టిగా ఉంటే వస్తాడు. మీరు ఎవరు ప్రజల్లోన మనకు ఐకమత్యము చైతన్యం అనేది వస్తే తప్ప ఇది రాదు. ఐకమత్యం చైతన్యం అనేది రావాలా, అప్పుడు వస్తుంది. ఊరికే అమ్మ కూడా అడగంది బువ్వ పెట్టదు, నన్ను ఈడే కూర్చుంటానంటే అది చంద్రబాబు తెలిసిందే, మీరు కూర్చున్నట్టు కూడా తెలుసు. ఏదో పేపర్ వాళ్ళు దయ ఉండి జానడ రాస్తే చదువుతారు, జుట్టు రాస్తే ఎవడు చదవడు. కాబట్టి సోదరులారా, నేను మిమ్మల్ని వ్యంగ్యంగా మాట్లాడినా నేను కూడా ఆదోని జిల్లా కావాలని నా మనసులో అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది. వెనకబడినాం, ఉద్యోగాలు లేవు, బతుకు బదులు లేదు. జిల్లా అయితే కనీసం కలెక్టరు, ఎస్పీ, కొన్ని ఫండ్స్ ఇవన్నీ వస్తాయి. తాగడానికి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా తీరుతాయి. కానీ ఇవి లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు చాలా విషయాలు అయితే చేస్తున్నాడు, చాలా విషయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు డెవలప్మెంట్ విషయంలో ఉమ్మడి కర్నూలు జిల్లాకు భారీ పరిశ్రమలు తీసుకొని వస్తున్నాడు. అవి కొన్ని అడుక్కొచ్చుకుందాం, ఇటువైపు ఇట్లా రా పైట పైకి అని చెప్తాం.
ఏం తప్ప మీ వాటి పోతే తెలిసేది. వచ్చినవన్నీ అన్నీ ఊరొకరికే బాయ్, వచ్చినవన్నీ ఊరొకరికే బాయ్. మనం కొన్ని కావాలంటే కొంచెం గట్టి పోతే పైకి వస్తాయి, కొన్ని కొన్ని ఆదోనికి ఎమ్మిగనూరుకి ఇట్లా వస్తాయి. ఒకప్పుడు మనమంతా ఆదోనిలో ఉన్నటువంటి జిన్నింగ్ స్పిన్నింగ్ మిల్లులు ఎక్కడా లేకుండే, ఈరోజు లేవు. మన వాళ్ళే లేబర్గా పోయి కోయంబత్తూరులో బతుకుతున్నాం. మళ్ళీ ఒక గవర్నమెంట్ స్పిన్నింగ్ మిల్లులు కూడా పెట్టచ్చు. గవర్నమెంట్ అనుకుంటే ఎంతసేపు, ఈరోజు పత్తి పండించిన వాళ్ళకి గిట్టుబాటు రేట్ లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి సోదరులారా. మీరు జాయింట్ యాక్షన్ ఒక నలుగురితో ఐదు మందితో కాదు, ఇది ప్రజల ఆకాంక్ష. తెలంగాణ ఎట్లొచ్చింది? ఇంట్లో కూర్చుంటే వచ్చిందా? విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి అడిగి గుంజుకొని ఢిల్లీ పోయి గుంజుకొని తీసుకొచ్చుకుంటూ వచ్చింది. కాబట్టి చూడాలా, ఒకటి ఏదన్నా కావాలంటే ఒక పోరాట పటిమ, లేకుంటే సబ్జెక్ట్ ఉండాలా, ఇవన్నీ ఉండాలా. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయే పని మాత్రం నేను చేస్తాను. అది కూడా పెద్దలు మీనాక్షి నాయుడు అన్న గారు ఉన్నారు, మా పార్థసారథి గారు ఉన్నారు, ఆయన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, లేక ఐదు తాలూకాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఎప్పుడోసారి చెప్పండి, మీరు డేట్ ఇవ్వండి, తీసుకుపోయే బాధ్యత నాది, తీసుకుపోతా, మీరు అందరూ రండి. ఒకటి అయితే అవుతుంది, లేకుంటే మనం చూసుకుంటానికి మార్గమేమో ఆలోచన చేద్దాం, డెవలప్మెంట్ అని అడుగుదాం. సంతోషం. తీసుకున్నాడు మాటలు చెప్పడం, ఎవరు నిజాలు చెప్పడం, ఎవరు పనికి వాళ్ళు పోయినారు. జిల్లా కావాలి ఎవరు కూడా ఖచ్చితంగా ఫైట్ చేయలేదు. నేను నిక్కచ్చిగా చెప్తాను, నేను నేను నా దృష్టికే రాలేదు. ఈరోజు నేను చంద్రబాబు నాయుడు దృష్టికి ఎట్లా తీసుకెళ్తాను చెప్పండి. ఇప్పుడు మన జిల్లాలు చేసేటప్పుడే ఆధునిక చేయాలి. పార్లమెంట్ ఒక జిల్లా అన్నప్పుడు జగన్ గారు, అప్పుడు జగన్ గారి దృష్టికి కూడా ఎవరు మన వాళ్ళు తీసుకోపోలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా ఎవరు తీసుకోపోలేదు. ఇప్పుడు వచ్చింది డిమాండ్ వచ్చింది, మీరు చేస్తున్నారు కాబట్టి నేను మీ నాయకులను కూడా నేను సార్ దగ్గర తీసుకెళ్తాను. ఈ సమస్య పరిష్కారం నా వంతు కృషిగా నేను కూడా ఇక్కడ వాసిగా నేను ప్రయత్నం చేస్తాను. Thank you. మా సోదరులు మీనాక్షి నాయుడు అన్న గారికి ఆదోని జిల్లా కావాలని చెప్పి పదకొండు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆదోని డివిజన్ పత్తికొండ, ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు ఐదు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంఘీభావంతో ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. సోదరులారా, కర్నూలు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు అనేది జరిగింది. అప్పుడే అయిపోయిందంటే దాని పీడ పోయిండేది. అప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా వాళ్ళు తీసుకున్నారు, చేసినారు, అయిపోయింది. మళ్ళీ కొత్త జిల్లాలు వస్తే, అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల ఏర్పాటు ఏమైనా జరుగుతుందేమని ఒక ఆశతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా అడగడం జరిగింది. దానికి నేను కానీ, మీనాక్షి నాయుడు అన్న గారే కానీ, లేక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, లేక వివిధ సంఘాల అందరూ కూడా ఆదోని జిల్లా అయ్యేదానికి మా వంతు కృషిగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా. కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా, చెప్పమంటివే? ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు మనం ఎన్నో సంవత్సరాలు
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలంటే ఆదోని ఒకటే జిల్లా ఎవరు ఇవ్వరు. చుట్టుపక్క ఉన్న వెనుకబడిన నాలుగు నియోజకవర్గాలు ఆలూరు, మంత్రాలయం, కర్నూలు, ఎమ్మిగనూరు, ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అధికార అపోజిషన్ పార్టీలు, మిత్రపక్షాలు, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా జిల్లా కావాలనేది ఒక ఆదోని జిల్లా ఏర్పడితే మన ఐదు నియోజకవర్గాల ప్రజలకి మరి అందరికీ మంచి జరుగుతుంది అనేది అందరి యొక్క అభిప్రాయం. మరి ఏ ఉద్యమమైనా ఒక్క రోజుతో కాదు, ఎందుకంటే జిల్లాలు, మండలాలు, పంచాయతీలు దీని గురించి కమిటీ వస్తుందని కర్నూలుకి ఆడిటోరియంలో ప్రోగ్రాం ఉంటుందని చెప్పి అది క్యాన్సిల్ అయిపోయింది. ఆ రోజే ఆ కమిటీ వచ్చింటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు వాళ్ళకి తెలియజేస్తూ అది ఒక ఉద్యమ అంటే ఒక ఈ నిరాహార దీక్ష అనుకోండి, ఊరేగింపులు అనుకోండి, ర్యాలీలు అనుకోండి, రిక్వెస్టింగ్ టైప్. మనం ఎవరైనా ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని పార్టీల నాయకులు, ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని మనమందరూ కూడా మా ఆదోనిని జిల్లా చేస్తే ఐదు నియోజకవర్గాల ప్రజలు మేము సంతోషిస్తాం. మరి ఇది ఎప్పటి నుంచో ఉన్న కార్యక్రమం, కానీ గతంలో జరగలేదు. మరి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా సవినయంగా గౌరవంగా మా ఐదు నియోజకవర్గాలు ఆదోని జిల్లా చేయండి సార్ అని రిక్వెస్టింగ్ టైప్ పైన అందరు కలిసికట్టుగా అడగడానికి అందరు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. మా అందరికీ మీరు జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఎవరు అపాయింట్మెంటు చెప్పేది అవసరం లేదు. నిన్ననే సోదరుడు పిటి నాయుడు ఇక్కడ నేను చూశాను, ఆయన మాట్లాడింది కూడా రాత్రి. ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి రేపు రాబోయే రోజుల్లో అసెంబ్లీ జరుగుతుంది, ఆ రోజు అందరు కలిసి కలుద్దామని ఇప్పుడే కొందరు సోదరులు మాట్లాడడం జరిగింది. నూరు బండ్లు కానీ పోదామని. అంత అవసరం లేదు. ఒక ముఖ్యమైన వాళ్ళు ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఒక వంద మంది ముఖ్యమంత్రి గారి దగ్గర ఇది రోజు రోజుకి తీవ్రంగానే అవుతుంది. తీవ్రంగా అవుతుందంటే ఎవరు అజిటేషన్ కానీ గలాట్లు కానీ ఏమీ లేదు. మాకు జిల్లా చేయండి, అందరూ సంఘీభావం తెలియజేస్తారు. ఈరోజు పదకొండు రోజులైంది, ఇంకా కొనసాగుతుంది. మరి రోజు ఒక్కోరు ఒక్కోరు మరి అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా వచ్చి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి మొన్ననే ఆలూరు ఎమ్మెల్యే why Vaikapa party Irupachi గారు మద్దతు ఇచ్చారు. నిన్న బాలనాగిరెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు మరలా మా జిల్లా అధ్యక్షుడు కూడా మద్దతు తెలిపారు. మరి ఇంకొక అర్ధగంట గంట లోపల రాఘవేంద్ర రెడ్డి, ఆలూరు ఇన్ఛార్జి జ్యోతి వాళ్ళు కూడా వచ్చి మద్దతు తెలుపుతారు. మరి అదేవిధంగా పత్తికొండ మరి ఎమ్మిగనూరు సంబంధించిన తెలుగుదేశం వైకాపా పార్టీ నాయకులు కూడా వాళ్ళు కూడా మద్దతు తెలుపాల్సిందిగా వాళ్ళు కూడా చేస్తున్నాం. ఈ ఐదు నియోజకవర్గాల జిల్లా అయితే చరిత్రని ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో చాలా నీట్గా రాశారు. అందరూ కూడా చదవండి, ఆంధ్రజ్యోతిలో చాలా నీట్గా రాశారు. మొదట బళ్ళారి జిల్లా, ఇదే మన తిక్కారెడ్డి గారు చెప్పినట్లు నాలుగు రాజధానులు చూసినాం మనం ఆదోని వాళ్ళు, నాలుగు రాజధానులు. మరి ఈరోజు మనం జిల్లా కావాలని కోరుతున్నాం. ఇది ఇక్కడ పుట్టిన ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరి ఆకాంక్ష. మరి మీరు రెగ్యులర్గా ఎక్కువగా ముఖ్యమంత్రి గారితో కానీ లోకేష్ బాబు గారితో పది రోజులకు ఒకసారి అపాయింట్మెంట్ ఉంటుంది. మరి మీరు కూడా మా ఏరియా యొక్క సమస్యలు, ప్రజల యొక్క ఆందోళన, వలసలు ఇవన్నీ కూడా చాలా మనకి చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి అందరూ కూడా అన్ని పార్టీల నాయకులు ఇది సమిష్టిగా, దీంట్లో ఎవరికి పేరు ప్రఖ్యాతులు అనేది లేదు, అందరూ కలిసికట్టుగా మనము జిల్లా సాధించుకునే దానికి అన్ని ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇండస్ట్రీలకు సంబంధించిన వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కానీ, అందరికంటే ముఖ్యంగా ఈ స్కూల్స్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏకీభవిస్తే అది ఒక పెద్ద ఉప్పెన మనమేం గవర్నమెంట్కి అగనెస్ట్ కాదు, మాకి జిల్లా ఇస్తే మా ప్రాంతం బాగుపడుతుంది సార్, మాకు దయచేసి మీరు ఇప్పటికి మొన్న మూడు జిల్లాలు అనౌన్స్ చేశారు, ఇరవై ఆరు మూడు ఇరవై తొమ్మిది అయినాయి, ఇంకొక జిల్లా మా ప్రాంతానికి ఉంది. మేము కర్ణాటక బార్డర్లో ఉన్నాం. ఆలూరు కానీ మరి మంత్రాలయం కానీ ఆదోని కానీ మేమంతా కర్ణాటక ప్రాంతంలో ఉన్నాము. దయచేసి మాకు ఇవ్వాలని మనమందరూ కూడా ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం మేరకు పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి తిక్కారెడ్డి గారు చెప్పినట్లు మనము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడానికి ఆ కమిటీ వచ్చి అది క్యాన్సిల్ అయింది. ఆ కమిటీ వచ్చిన రోజు ఉంటే అది ఒక కొలికి వచ్చేది. ఆ రోజు రిప్రజెంటేషన్ చేసేవాళ్ళు పేపర్ కూడా ఇచ్చారు, ఎవరైనా వచ్చి మీరు చెప్పండి అని. ఆ కమిటీ క్యాన్సిల్ అయింది. ఆ క్యాన్సిల్ అయిన తర్వాత ఇది జరిగింది. మరి పదకొండు రోజుల నుంచి మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. మరి నిన్ననే మా తమ్ముడు ఉమాపతి గారు కూడా విజయవాడ పోతే లోకేష్ బాబు గారితో కూడా మాట్లాడడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా ఇది ఆలస్యము అయ్యింది కదా అని ఒక అభిప్రాయం చెప్పినట్ల మనం దాన్ని మరలా మనమందరూ కూడా మరలా దీన్ని ఒక అందరూ కలిసి ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరెవరు రాజకీయాల్లో ఉన్నారో communist, C P I, B J P, Janasena, Congress ఎవరిని కూడా విస్మరించకుండా ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు అందరూ కూడా పోయి ఒక రిప్రజెంటేషన్ లేదా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఈ రేపు ఒకటో తారీఖు ఎక్కడైనా మన దగ్గరలో ఏదన్నా పెన్షన్ అట్లా వచ్చే మనకేదో అందుబాటులో దగ్గరలో వచ్చినప్పుడు కూడా రిప్రజెంట్ చేయొచ్చు. ఆ రకంగా తిక్కారెడ్డి గారు కొద్దిగా బాధ్యత తీసుకుంటారని ఆలోచిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మా ఆలూరు ఇన్ఛార్జి జ్యోతి ఆమె కూడా ఈ నిరాహార దీక్షకు సంఘీభావం తెలియజేయడానికి తప్పకుండా మన ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీల నాయకులు అందరూ కూడా అందరూ మనమందరూ కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఒకసారి కాకపోతే రెండు సార్లు ప్రయత్నం చేసే దాంట్లో సంబంధించిన అందరూ Vaikapa party, B J P, Janasena, Congress, C P I, C P M ప్రజలందరూ కూడా ఈ జిల్లా సాధించుకునే దానికి అందరూ తమ సాధించడానికి మేమందరూ కూడా కృషి చేస్తాం. మరి అదేవిధంగా ఈరోజు మరి ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన మా కోడలు జ్యోతి గారు ఇప్పుడు మాట్లాడతారు.
కోసం ఇక్కడ ప్రయత్నం చేస్తున్న, చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం ఆదోని జిల్లా కోసం ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నామంటే, మనం కర్నూలుకి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా వంద ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ప్రతి ఒక్కరూ ఏదైనా ఆఫీస్ పనులు ఉంటే కూడా అందరికీ చాలా ఇబ్బంది కూడా కలుగుతూ ఉంది. అలాగే మా ఆలూరు నియోజకవర్గం నుంచి అయితే దగ్గర దగ్గరగా నూట నలభై నుంచి నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తూ ఉంది. ఒక ఆఫీస్కు ఏదైనా చిన్న పని కోసం వెళ్ళాలన్నా, వైద్యం కోసం కానీ, ఇట్లా కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎక్కడికి ఏం పని ఉన్నా కర్నూలుకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అధికారులు కూడా ఒక్కొక్కసారి లేకపోవడంతో కూడా మళ్ళీ తిరిగి ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడతా ఉన్నారు. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఆదోని జిల్లా ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఆలోచిస్తూ ఉన్నాం. మేము కూడా ఇంతకుముందు మా మామగారు మీనాక్షి నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ విషయంలో మేము సపోర్ట్గా ఉంటాం ఆలూరు నియోజకవర్గం తరఫున అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా ముందుగా హాస్పిటల్ కూడా కర్నూలులో జిల్లా అయితే మనకు ఆదోని నియోజక ఆదోనిలో జిల్లా అయితే హాస్పిటల్ కూడా ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందడంతో పాటు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీస్ అన్నిటికి కూడా బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైనా ఆరోగ్యం నిమిత్తం మెరుగైన వైద్యం కోసం కూడా ముఖ్యంగా వైద్యం విషయంలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మనకి ఇట్లా జిల్లా ఆదోని జిల్లా అయితే అది కూడా మనకు నెరవేరుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆదోనిలో ఇప్పటికే ఆల్రెడీ చాలా డెవలప్మెంట్ ఉంది. ఇలాంటి చోట జిల్లా పెడితే ఇంకా ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా పురాతనమైన ఎంతో చరిత్ర ఉన్న ఆదోని నియో నియోజకవర్గంలో ఆదోని జిల్లాను ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు కూడా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఇది సెకండ్ బాంబేగా కూడా పేరు చెంది ఉంది. ఇక్కడికి ఎంతో మంది ప్రతి ఒక్కరికి బాంబే తర్వాత ఆదోని అంటే తెలియని బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. దానికోసం అని చెప్పేసి మేము కూడా ఆదోని జిల్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి మా ఆలూరు నియోజకవర్గం తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఎన్డీఏ కూటమి తరఫున మన అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి అలాగే తీసుకెళ్లి ఎన్డీఏ కూటమి ద్వారా మనకు ఆదోని జిల్లా ఏర్పాటు చేయడానికి కూడా మేము గారి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన అధ్యక్షులు తిక్కారెడ్డి అన్న గారు ఈ ఆల్రెడీ ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం కూడా జరిగింది. మేము కూడా అన్నగారికి కూడా మళ్ళొక్కసారి మా నియోజకవర్గం తరఫున కూడా ఆలు ఆదోని జిల్లాను ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా అన్నకు కూడా మళ్ళీ ఒక లెటర్ కూడా మేము సబ్మిట్ చేస్తామని చెప్పేసి కూడా మా ఆదోని ఆలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా తరఫున కూడా తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా గుంపులు పోదని అట్లే ఉండండి, నా గుంపులు పోదని ఇట్లే ఉండండి. తిక్కారెడ్డి గారు మన జాయింట్ యాక్షన్.
నువ్వు ఒకటేనా?
అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి Adoni divisional agri inputs supply చేసిన వాళ్ళకి అన్న సంఘీభావం తెలుపుతూ మద్దతు ఇస్తూ పూలహారాలు పూల పూలహారాలతో స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి మన జిల్లా కోసం పూర్తి మద్దతు మన టీడీపీ నాయకులు, కూటమి నాయకులు పూర్తి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి మన జాయింట్ జిల్లా జాయింట్ యాక్షన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇదొకటే కాదు, అంచెలంచెలుగా మాకు మద్దతు ఇచ్చి మన ఆదోని జిల్లా అయ్యేంత వరకు కూడా పోరాటం చేయాలని కూడా కోరుచున్నాము. మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, తిక్కారెడ్డి అన్నని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఉన్నటువంటి నాయకులు ఐదు ఐదు తాలూకాలు ఇన్ఛార్జీలు మాకు మద్దతు ఇస్తూ మాకు జిల్లా వచ్చే ఏర్పాట్లు చేస్తారని, మాతో పాటు మీరు నడుస్తూ.